అన్న చెప్పండి, తెలుగుదేశం పార్టీకి ఓట్లు అయిపోతే ఇళ్లలో మీ భర్తలకు అన్నం పెట్టొద్దు, ఓట్లు వేస్తాంటే అన్నం పెట్టినట్లయితే మీ మొగుళ్ళు ఇళ్లలో రాని చెప్పి ChandrababuNaidu అంటున్నాడు.
అవన్నీ అబద్ధాలు సార్, అన్ని బూటక నాటకాలు. జగన్ చాలా మంచి మేలు చేశాడు కాబట్టి ఇలా ప్రజల్లోకి వచ్చి నేను మంచి చేస్తేనే ఓటేయమని అడుగుతుండు. మరి అంతనాడు ChandrababuNaidu ఎందుకు అడగలేకపోయిండు? అవన్నీ మాసపు మాటలు, బూటక మాటలు, అవి ప్రజలు నమ్మరు. జగన్ అన్న చాలా మంచి చేశాడు కాబట్టి అలా ఎక్కడైనా ప్రజాదరణ మంచి, ఎక్కడైనా మీటింగులు మంచి చెడ్డ అన్నీ ఉన్నాయి. మరి ఎందుకు మాట్లాడలేకపోయిండు ChandrababuNaidu గురించి? అంతా బూటకము మాయ చంద్రబాబు నాయుడుది. అది వాస్తవం, ప్రజలందరూ చూస్తూనే ఉండరు.
మరి ఒకసారి నమ్మండి చూడండి అన్నాడు ChandrababuNaidu.
అదంతా వేస్ట్. ఇదివరకు పది సంవత్సరాలు చేసిండు, ఏం చేయలే. ఏం చేసిండు చెప్పు? పలాని పని చేసినా ప్రజల ముందు వచ్చి మాట్లాడలేదుగా. మరి జగన్ అన్న చేసిండు కాబట్టి వచ్చిండు ప్రజల్లోకి, మహిళల్లోకి. ఇవాళ ఎక్కడ పట్టిన ప్రజాదరణ, మంచి మేలు, ఎక్కడ మీటింగ్లైనా ఆయన కోసం పడి చస్తారు జనం. మరి
ఎందుకు మీరు పిల్లల్ని ఎంతమంది అయినా కానండి, మీ పిల్లల్ని కోటీలు చేస్తాను అన్నాడుగా.
అప్పుడు ఆయనే చెప్పిండు, పిల్లలు వద్దు మనకి, ఇద్దరు పిల్లలు ముద్దు, కటింగ్ చేపించుకోండి అని ఆయనే చెప్పిండు. మరి ఇవాళ ఏం చేయాలి? ఇవాళ అన్ని మాయ మాటలు, బూటకం అయ్యని నమ్మరు ప్రజలు, నమ్మే స్థితిలో లేరు. ఎలాంటి స్పందన ఆయనకు లేదు. అది జగన్ అన్నకే ముందడుగు.
మరి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళందరూ కలిసి వస్తారు కదా, కూటమి ఏర్పడారు, జగన్ ఒక్కడేగా.
జగన్ ఒక్కడే. ఎంతమంది అయినా పందులు గుంపులు గుంపులుగా వచ్చినా అంటారు, కానీ సింహం సింగిల్గా వస్తుంది. వాళ్ళంతా మాయ మాటలు చెప్పినా జగన్ అన్నకే ఆదరణ, జగన్ అన్నే గెలిచేది, జగన్ అన్నే సీఎం.
మరి జగన్ అన్న సీఎం అన్న గెలుస్తాడు, మరి pawankalyan మనల్ని ఎవరు రాపేది అన్నాడుగా.
ఉత్తమ మాటలు అన్న pawankalyan అంతా సినిమా డైలాగులు కొడితే ఎవరు ప్రజలు వచ్చి ముందు కోటేస్తారా? సినిమాలో యాక్షన్ చేస్తుండు ఆయన, ఏదో చేసుకొని అంతేగాని అట్లాంటి పావన నమ్మే క్వశ్చన్లో లేరు. అది
కానీ ఇప్పుడు ఏదైతే ఉందో పేద ప్రజల్ని హక్కును చేర్చుకోవడం తప్ప సీఎం జగన్మోహన్ రెడ్డి చేసేది వాళ్ళ తల మీద చేపెట్టి నిగురుతున్నాడు, ముద్దుల ముఖ్యమంత్రి అని చెప్పేసి అంటున్నాడు కదా pawankalyan చంద్రబాబు.
అవన్నీ వాళ్ళ మాటలన్నా. ముద్దుల ముఖ్యమంత్రి చూస్తున్నాము కదా, లైవ్లో చూస్తున్నాం, టీవీలలో చూస్తున్నాం. ఆయన పేదలను ఎట్టాదుకునేది, మొత్తం ప్రజాదరణ ఎట్టుండేది అగపడుతూనే ఉంది కదా. ఒకళ్ళు ఏమన్నా వచ్చి కళ్ళ గంతలు కొట్టి చేయాల్సిన అవసరం ఏం లేదు. ఆయన ఎట్లా చేసేది, ఎట్లా చేసేది, ఆ పథకాలు ఏందో మంచి ఏందో అందరు ప్రజలు మొత్తం ఆదరణ ఇస్తున్నారు కాబట్టి ఆయన ముందుకు వచ్చిండు.
కానీ ఒక మాట చెప్పు చివరగా, ఇప్పుడు జగన్ ఇప్పుడు అటు చూస్తే అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి, అలానే వాళ్ళ చెల్లెలు షర్మిల కూడా ఓట్లు అయితే జగన్ కని మాట్లాడుతుంది, ఎందుకంటారు?
అదంతా వాళ్ళు వీళ్ళు ఈ పార్టీలంతా ఎక్కబడిచిర్రన్న ఆయన ఆమెకి, అంతేగాని షర్మిలమ్మకి ఏం లేదు. షర్మిలమ్మ పని ఆమె పని ఆమె చేసుకుంటూ పోతుంది. జగన్ అన్నని ఏమి ఎవరు ఆపలేరు. సింహం సింగిల్గా వచ్చింది, పక్క Cm Jagan.